Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ముఖ్యమైన స్థానం ఉంది. నవగ్రహాల్లో కుజుడు ఒక గ్రహం. మరి ఈ కుజుడు ఇప్పుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నారు. దీంతో కొన్ని రాశుల వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపనుంది. మరికొన్ని రాశులకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. ప్రస్తుతం కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశించగా జూన్ 7వ తేదీ వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. కర్కాటక రాశిలో కుజ సంచార ప్రభావం ఏ విధంగా రాశులపై ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి పనిలో విజయం లభించే అవకాశం ఉంది. కొన్ని స్థిర చరాస్తులను కొనుగోలు చేయవచ్చు, అమ్మవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించవచ్చు. ఇది కొంతవరకు ఈ రాశి వారిని ఆందోళనకు గురి చేస్తుంది. వృషభ రాశి. వీరి ధైర్యం మరింత పెరుగుతుంది. పనిలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇది మనసుకు శాంతిని ఇస్తుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. గౌరవానికి కూడా హాని కలుగుతుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారు ఆరోగ్య విషయంలో సమస్యలను ఎదుర్కొంటారు. వీరు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వీరు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. సింహరాశి. వీరికి ఖర్చులు పెరగవచ్చు. అదేవిధంగా ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులు, బంధువులతో విభేదాలు ఉండవచ్చు. కుటుంబంలో అశాంతి నెలకొనవచ్చు. కన్యారాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. గతంలో ఆగిపోయిన పని ఇప్పుడు పూర్తి కావడం ప్రారంభమవుతుంది. వీరి కెరీర్లో చాలా పురోగతి ఉంటుంది. వీరు చేసిన పాత పనులకు ఇప్పుడు గౌరవం లభిస్తుంది. తులారాశి. వీరికి ఖర్చులు పెరగవచ్చు. కొత్త వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచుకుంటారు. చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. వీరు ప్రయాణాలు చేసే అవకాశాలు ఉండవచ్చు. ముఖ్యమైన పనుల్లో అడ్డంకులు ఎదురుకావచ్చు. తండ్రి ఆరోగ్యం ఆందోళన కలిగించవచ్చు. అన్ని పనులలో అదనపు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా విజయం సాధించే తీరుతారు. ధనస్సు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు పని పూర్తి చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా అడ్డంకులు ఎదురుకావచ్చు. పనిలో అడ్డంకులు రావడం వలన మనస్సు నిరాశకు గురి అవుతుంది. మకర రాశి. వీరు కొత్త పనులలో పెట్టుబడి పెట్టవచ్చు. కొన్ని పాత సంబంధాలలో ఉద్రిక్తత పెరగవచ్చు. గౌరవం పెరిగే అవకాశం ఉంది. వీరికి కొత్తగా కొన్ని బాధ్యతలు కూడా లభించవచ్చు. కుంభరాశి. కుటుంబంలో వివాదాలు ఏర్పడవచ్చు. అయితే చేపట్టిన పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీనరాశి కష్టపడి పనిచేసిన తర్వాతే తమ పనిలో విజయం సాధిస్తారు. ఆఫీసులో చాలా పురోగతి సాధిస్తారు. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. గతంలో చేసిన పనికి తగిన గౌరవం పొందుతారు. విన్నారుగా ఫ్రెండ్స్, కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన ఏ ఏ రాశులకు శుభాలు కలుగుతాయో, ఏ ఏ రాశులకు అశుభాలు ఎదురవుతాయో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.